Welcome to Pragathi News. Gudur పట్టణంలోని సరస్వతి శిశు మందిరం నందు సుబ్రహ్మణ్యం గారి వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా శ్రీ కంటి రామ్మోహన్ రావు, శ్రీమతి రాజు లక్ష్మి గార్ల కుటుంబ సభ్యుల సహాయ సహకారాలతో పాఠశాలకు ప్రొజెక్టర్ను అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ పాల్గొని వారి చేతుల మీదుగా పాఠశాల యాజమాన్యం వారికి అందించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ గతంలో రెండు వేల పద్నాలుగు శాసనసభ్యులుగా ఉన్న సమయంలో పాఠశాల భవనాన్ని ప్రారంభించడం జరిగిందని, తిరిగి నేడు రెండవసారి శాసనసభ్యులుగా గెలుపొందిన తర్వాత ఈ పాఠశాలకు రావడం చాలా సంతోషంగా ఉందని, పాఠశాల అభివృద్ధికి తను నెల జీతం నుండి లక్ష రూపాయల విరాళాన్ని ప్రకటిస్తూ ఉన్నట్లు తెలిపారు. అదేవిధంగా ఎలాంటి సమస్యలు ఉన్నా తను పరిష్కరించి పాఠశాల అభివృద్ధి చేస్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పుర ప్రముఖులు doctor C Janardhan Reddy, L S Siri Gopal Reddy, Koduru Meerareddy, Papareddy Purushottam Reddy, Mannemala Muralireddy, Sanath Kumar Reddy, Duvvuru Ravindrareddy, Billu Chenchuramayya, Murali Naidu, Ravi, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మా కాచి దుఃఖ భార్గవేతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి. ఉపవేశం.
కొంచెం అట్లా.
పిల్లలు రండి, ముందుకు రండి.
చనిపోయినారు యాభై ఏళ్ళప్పుడు. నేను అప్పుడు సీఏ చేస్తున్నా, జస్ట్ చేరా, అప్పుడు చనిపోయినారు. అటువంటి దాంట్లో మాకు మానవ సపోర్ట్ ఇచ్చారు. అందువల్ల ఆయన్ని ఎప్పటికీ మర్చిపోలేము. కాబట్టి ఈ దీనికి రాగానే పిలవగానే మన ఎమ్మెల్యే గారు ఒప్పుకొని వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను చెప్పేదానికంటే వాళ్ళ కూతురు చెప్తే బాగుంటుందని ఆమె మాట్లాడమని కోరుతున్నాను.
కార్యక్రమాలు ఉన్నా కూడా ఆ బిజీలో కూడా ఇక్కడికి వచ్చి మరి ఈ యొక్క కార్యక్రమాన్ని సద్వినియోగం చేసి జయవంతం చేశారు. అందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి వచ్చిన రామ్మోహన్ రావు గారికి, జనార్దన్ రెడ్డి గారికి, గోపాల్ రెడ్డి గారికి, పాశం సునీల్ రెడ్డి గారికి, పాశం సునీల్ గారికి మరియు మీరారెడ్డి గారికి, మా అధ్యక్షులు మురళీ మురళీరెడ్డి గారికి, చెంచురామయ్య గారికి అందరికీ కూడా ధన్య అందరూ ఇక్కడికి వచ్చిన ముందు ప్రేక్షకులు ఉండగా ఉన్న అందరికీ కూడా మేము హృదయ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.
ఈ కార్యక్రమ అధ్యక్షులు, ఈ స్కూల్ అధ్యక్షులు మా అన్నగారు, అదేవిధంగా డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య కారకులు రామ్మోహన్ రావు గారు, అదేవిధంగా రాజలక్ష్మమ్మ గారు, అదేవిధంగా గోపాలరెడ్డి గారు, మిత్రుడు చెంచురామయ్య గారు, సంపత్ గారు, పురుషోత్తం గారు, రవీందర్ రెడ్డి గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలారా, విద్యార్థి విద్యార్థినులారా, నేను మాట్లాడాలని ఎందుకు అడిగానంటే, ఇది పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో గూడూరులో ఏర్పాటైనటువంటి సంస్థ. ఆ రోజుల్లో మేము కూడా చదువుకునే వాళ్ళం, చిన్న పిల్లకాయలు. ఎనభై ఏడు ఎనభై తొమ్మిదిలో సిఆర్ రెడ్డి గారు చాలా కృషి చేసి ఈ క్యాంపస్ని సమీకరించడం జరిగింది అనేది నాకు తెలిసినటువంటి వాస్తవం. ఆ రోజు నుంచి కూడా నలభై ఏళ్లలో కనీసం ఒక రెండు వేల మంది పిల్లకాయల్ని ఇక్కడి నుంచి విద్యాబుద్ధులు చెప్పి పంపించడం జరిగింది. వాళ్ళలో ఎంతమంది పేద పిల్లలు ఎక్కువ మందే ఉంటారు, వాళ్ళలో ఎంతమంది ప్రయోజకులయ్యారో అనే విషయాన్ని ఈ స్కూల్లో వాళ్ళ యొక్క అగ్రస్థానాలు పోయిన వాళ్ళందరినీ కూడా వాళ్ళ యొక్క బయోడేటాలు వేసి ఈ పిల్లకాయలు స్ఫూర్తి కలిగించాలని, అదేవిధంగా ఇతర సేవా సంస్థలలో కూడా.
అలాగే ఈరోజు వాళ్ళ రాజలక్ష్మమ్మ గారి యొక్క నాన్నగారు వంద వందవ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి మా ఆడిటర్ రామ్మోహన్ రావు గారికి, అలాగే మా మిత్రుడు మా మీరారెడ్డి గారికి, అలాగే మా నాయకుడు మా చెంచురామయ్య గారికి, అలాగే బీజేపీ నాయకులు మా పురుషయ్య గారికి, అలాగే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మా నాయకులు రవీంద్ర రెడ్డి గారికి, ఇక్కడికి వచ్చినటువంటి గూడూరు పుర ప్రముఖులకు, అలాగే టీచర్స్కు, పిల్లలకి అందరికి కూడా పెద్దలకి నమస్కారం, పిల్లలకి అందరూ కూడా ఆశీర్వాదం అని చెప్పి తెలియజేస్తున్నా. చాలా సంతోషం. ఈరోజు పాతపాటి సుబ్రహ్మణ్యం గారి జ్ఞాపకార్థం మన ఆడిటర్ గారు, ఆయన అల్లుడు, ఆయన ఈరోజు ఆన్లైన్ క్లాసుల కొరకు డిజిటల్ ప్రొడక్షన్ సంబంధించిన ప్రాజెక్ట్ని నా చేత ఇక్కడ ప్రారంభం చేసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ప్రిన్సిపాల్ రంగనాయకులు గారికి, అలాగే మా సనత్ గారికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా. గతంలో కూడా ఈ బిల్డింగ్ని రెండు వేల పదిహేను నేనే ఓపెన్ చేశాను. అప్పుడు ఎమ్మెల్యేగా నేను ఇక్కడ ఉన్నాను. దాని తర్వాత మళ్ళీ ఈ పక్క ఎప్పుడు నేను రాలా. మళ్ళీ పెద్దలు రామ్మోహన్ రావు గారు ఖచ్చితంగా రావాలని చెప్పారు. యాక్చువల్లీ ఈరోజు అంటే దాదాపు నూట పద్నాలుగు పదిహేను నీటి సంఘాల ఎలక్షన్ జరుగుతున్నాయి మాకు ఇక్కడ. ఫోన్లు వరుసగా వస్తూ ఉన్నాయి, ఎందుకంటే ఎక్కడ ఇబ్బందికరంగా ఉంటుందని. ఆ టెన్షన్లో కూడా సార్ మీద ఉన్నటువంటి గౌరవం, ఎందుకంటే నేను ఎమ్మెల్యేగా అయ్యే దాంట్లో చిన్న చిన్న పొరపాట్లు అఫిడవిట్లు జరిగినప్పుడు మొత్తం దగ్గరుండి మా సారు చేశారు. అందుకని నా కృతజ్ఞతతోనే ఈరోజు ఇక్కడికి రావడం జరిగిందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా మా పురుషయ్య మొన్న చెప్పాడు, ఒక స్కూల్ ఉందన్న, సరస్వతి శిశు మందిరం ఉంది, దానికి మీరు ఖచ్చితంగా ఎంతో కొంత సహాయం చేయాలని చెప్పి మా పురుషయ్య చెప్పాడు. మా పురుషయ్య కోరిక మేరకు నెక్స్ట్ మంత్ శాలరీలో ఒక లక్ష రూపాయలు ఈ శిశు మందిరానికి ఇస్తాను. ఇంకో డెబ్బై వేలు మార్నింగే అనౌన్స్ చేస్తా. అక్కడ వృద్ధాశ్రమం అంటే వాళ్ళకి బిల్డింగ్ కావాలంటే ఒక డెబ్బై వేలు అక్కడ అనౌన్స్ చేసాను. అంటే వచ్చే నెల జీతం లక్ష డెబ్బై వేలు వీరికి ఇచ్చేదానికి నేను సంతోషంగా అంగీకరిస్తున్నా అని చెప్పి నేను తెలియజేస్తున్నా. చాలా సంతోషం. పిల్లలు బ్రహ్మాండంగా డ్యాన్స్ చేశారు, చాలా బాగా చేశారు. వాళ్ళకి నేర్పించినటువంటి వాళ్ళ డ్యాన్స్ మాస్టర్లకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఇప్పుడే మా సనత్తో చెప్పాడు, ఇక్కడ లై కరెంట్ స్తంభం కూడా ఏదో ప్రాబ్లం ఉందని చెప్పి, అది నెక్స్ట్ వీక్ లోపల అది పూర్తి చేసి ఖచ్చితంగా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ ఉన్నటువంటి మా మురళన్న ఇంకేదైనా ఈ స్కూల్ గురించి ఇష్యూ చేస్తున్నా ఉంటే నా వల్ల అయ్యేది ఏమైనా ఉంటే నాకు చెప్తే ఖచ్చితంగా నేను పూర్తిగా సహకరిస్తానని చెప్పి తెలియజేస్తూ చాలా సంతోషం. ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా మీ అందరూ పుణ్యాన రెండోసారి మళ్ళీ మైకెత్తుకున్నా.
ఇప్పుడు ఆడక
అందరూ ప్రతి ఒక్కరు నాకు వేరే వాళ్ళు కనిపెట్టా, మొత్తం మీరందరూ నాకు సాయం చేసిన వాళ్ళే, ఎవరు సాయం చేయని వాళ్ళు సాయం చేయని వాళ్ళు ఇక్కడ లేరు.
కట్టుకోమన్నా నేను మొన్న చెప్పాడు
అంతా మీ ధర్మం కాబట్టి మీ ఆశీస్సులు నాకు ఉండాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
అని చెప్పి ఏం చెప్పాడు? నేను అడిగాను కట్టుకోమని, నువ్వు అడిగే పని మళ్ళీ అడుగు అదే.
ఎందుకంటే మీ సొంతం కాబట్టి, గూడూరులో పుట్టినాడు కాబట్టి, మీ అందరూ తెలిసినాడు కాబట్టి మీతో మాకు చనువు ఉంది.
ఓకేనా?
మీరు కూడా నన్ను సునీల్ అనొచ్చు, అబ్బాయి అనొచ్చు, ఏమన్నా అనొచ్చు. వేరే వాళ్ళని అయితే వేరే విధంగా ఉండే పరిస్థితి కాబట్టి మీకు అంతా చూస్తుంటారు. గత ఐదు సంవత్సరాలకి ఐదు సంవత్సరాల తేడా కూడా మా వాళ్ళు గూడూరు వాళ్ళు చూస్తుంటారని తెలియజేస్తూ మీ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖచ్చితంగా మా నాగార్జున మా రామ్మోహన్ రావు గారికి, మా రాజ్యలక్ష్మి గారికి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించి ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
P R water proofing. మీ ఇంటి స్లాబ్ వాటర్ లీక్ అవుతుందా? బాత్రూమ్ వాటర్ లీక్ అవుతుందా? వాటర్ ట్యాంక్ లీక్ అవుతుందా? స్లాబ్ లీకేజ్ ఎక్కువగా ఉందా? అయితే పరిష్కారం మా దగ్గర ఉంది. P R water proofing. గత పది సంవత్సరాలుగా హైదరాబాద్ వంటి మహానగరాల్లో అపార అనుభవం గడించి ఇప్పుడు మన గూడూరులో ప్రారంభించారు. మరిన్ని వివరాలకు proprietor Dayasagar Reddy, P R water proofing, Sanath Nagar, Gudur.